మొదటగా కంగ్రాచులేషన్.
Thank you, thank
ఎలా అనిపిస్తుంది అధ్యక్ష పదవి హోదాలో రామచంద్రరావు?
you. మంచి ఒక కార్యకర్తలకు ఈరోజు ఒక ఉత్సాహంలో వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్న నుంచి వేలాది మంది కార్యకర్తలు ఇక్కడ వచ్చిపోతున్నారు. వారి యొక్క ఆశయాలని నేను ముందుకు తీసుకుపోతాను. ఒక బాధ్యత కలిగినటువంటి ఒక నేను ఈరోజు నాకు ఈ పదవి కింద కాదు, ఇది ఒక బాధ్యత నాకు ఇచ్చారు పార్టీ అని చెప్పి భావిస్తాను.
అంటే భారతీయ జనతా పార్టీలో చాలా మంది సీనియర్ నేతలు ఉన్నారు. మీరు ఉధృతంగా పోరాటం చేశారు మొదటి నుంచి కూడా, ఏబీవీపీ నుంచి ప్రస్థానం ఉన్నప్పటికీ కూడా అందరినీ సమన్వయం చేయడం సవాలుగా మారిందనే చర్చ ఉంది నిజంగా చాలా మట్టికి కూడా. ఎందుకంటే పేర్లతో పక్కన పెడితే అందరినీ ఏకతాటిపై తెచ్చి 2028 అధికారం దిశగా అడుగులు వేసే ఛాన్స్ ఉండబోతున్నాయి. మీ వ్యూహాలు ఎలా ఉంటాయి?
వ్యూహం అనేది మేము తర్వాత, ఎందుకంటే నేను ఇంకా ఛార్జ్ తీసుకోలేదు, మన నాయకులతో మాట్లాడి వ్యూహం చర్చ చేస్తాం. కానీ అందరూ ఏకదాటిలో ఉన్నారు. దాంట్లో మీడియా కానీ, కార్యకర్తలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఎవ్వరు కూడా తప్పు దానిలో పోరు. అందరూ ఒకటే దాటి మీద, అందరి లక్ష్యం ఒకటే, భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకురావడం. కాబట్టి అయినా వ్యక్తుల ఏదో వాళ్ళ మధ్యన విభేదాలు ఉన్నాయో మీడియా సృష్టిస్తున్న అటువంటి ఏం లేదు.
అంటే రెండు జాతీయ పార్టీలు ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్నేహితులే భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు ఎక్కువగా ఉన్నారు. సో ఇక్కడ ప్రజల పక్షాన ఉద్యమం చేయడానికి దాన్ని ప్రతి సమస్యను కూడా సాల్వ్ చేసే విధంగా రామచంద్రరావు అడుగులు వేస్తారా, లేకపోతే అంతర్గత ఒప్పందాలు అలాంటివి ఉండకుండా సాఫ్ట్ గా ప్రజల్లోకి వెళ్తారా?
భారతీయ జనతా పార్టీ అంతర్గత ఒప్పందాల మీద నమ్మకం పెట్టుకోదు, నమ్మకం లేదు. అటువంటి చేసిన వాళ్ళందరూ పార్టీకి ద్రోహులు, అది కూడా చెప్తున్నాను మేము. అటువంటి ఏం జరగదు. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము ప్రజా పోరాటం చేస్తాం, మేము జైలుకు పోతాం, కొట్లాడతాం, పోలీసులు లాఠీ తింటాం, అంతేగాని కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ప్రజా పక్షాన ప్రజల సమస్య మీద మేము పోరాడతాం.
రామచంద్రరావుకి మొట్టమొదటి సవాల్గా మారబోతుంది సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. వ్యూహాత్మకంగా అడుగులు వేసి మీ యొక్క మార్కును చూపెడతారా?
డెఫినెట్గా మేము అందరం కలిసి, అందుకని నేను అంటున్నాను, కలెక్టివ్ లీడర్షిప్తోని ఎలక్షన్స్ పోతాం. నేను ఒక్కనే కాదు నిర్ణయం తీసుకునేది, అంతా మన పార్టీ టీం అంతా లీడర్స్ని తీసుకోవాలి. కాబట్టి మాకున్న ఛాలెంజ్ మీరు అన్నట్టు yes, local bodies, municipal elections and Jubilee Hills by elections, తర్వాత 28 టార్గెట్. మీరు డెఫినెట్గా అందరం కలిసి మీరు చూస్తారు, కొన్ని రోజుల్లోనే తెలంగాణ రాజకీయాల్లో పెద్ద మార్పు రాబోతుంది, ప్రజల ఆలోచన కూడా పెద్ద మార్పు రాబోతుంది.
ఫైనల్ గా ఒకటే మాట సార్, 2022-23 ఎన్నికలలో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక అధికారంలోకి రాబోతుంది అనే తరుణం ప్రచారం అయితే జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అధ్యక్ష మార్పు జరిగింది. మీరు సౌమ్యుడిగా చాలా వరకు ఉద్యమం చేసిన వ్యక్తి, 2028 వరకు మీరే అధ్యక్షులో కొనసాగి అధికారంలో తీసుకొచ్చే ఛాన్స్ ఉందా? మళ్ళీ మార్పులు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు నా నా నా